సో అందరికీ నమస్తే అన్న. ఈ ప్రస్తుత పోటీ ప్రపంచంలో పోటీ లేని వ్యాపారం ఏదైనా ఉందంటే గన గొర్రెలు, మేకలు, కోళ్ళు. సో అలాంటి గొర్రెలు, మేకలు బిజినెస్ చేస్తూ అన్న మధుసూదన్ రెడ్డి అన్న చాలా బాగా అంటే ఇంప్రూవ్ అయ్యాడని చెప్తున్నారు. సో మనం ఎక్కడున్నాం అంటే ప్రస్తుతం పులివెందుల తాలూకా సింహాద్రిపురం మండలం బిదనంచల్ల గ్రామంలో అయితే ఉన్నాము. ఈ పొట్టేళ్ల వ్యాపారం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
2 నెలల నుంచి చేస్తాను.
2 నెలల నుంచి.
2 నెలల నుంచి.
అంటే చిన్న చిన్నవి పట్టుకొచ్చి మేపి అమ్ముతుంటారు?
మేపి అమ్ముతుంటాం.
చిన్న అంటే ఇది ఇప్పుడు మీరు ఓకే.
ఈ సైజు పిల్లలు పట్టుకొచ్చుకుంటాము. ఒక 6 నెలలు మేపడము, ఒక 18 కేజీలు 20 కేజీలు వస్తాయి మాంసానికి అమ్మేసుకోవడం, మళ్ళీ పట్టుకొచ్చుకోం చిన్నవి.
ఓకే. ఓకేనా. అంటే ఇప్పుడు పొట్టేళ్ళకి కానీ మేకలకు కానీ ఎక్కువ రోగాలు వస్తూ ఉంటాయి. సో అంటే ఇవి ఫుడ్ తినకపోయినా కూడా ఎదుగుదల ఉండదు, ఆగిపోతూ ఉంటది.
చూసినా ఈ మాగా టానిక్లు తెచ్చి తాపినాము, లివర్ టానిక్లు అంట అవన్నీ తాపినాము, తమ్మురావు మందులు తాపినాము.
ఓకేనా.
ఏం దానికైతే ఏం పని చేయడం లేదు.
ఓకే.
ఇప్పుడు అయినా డాక్టర్ జీవామృతం నేను యూట్యూబ్లో చూశాను. దానివల్ల నేను చూసి నేను హైదరాబాద్లో బుక్ చేసుకున్నా. హైదరాబాద్ బుక్ చేసి నాకు పులివెందులకు వచ్చింది.
అంటే జీవామృతం తాపడం వల్ల మళ్ళీ దీనికి రోగాలు తగ్గి హెల్త్ బాగుండి
హెల్త్ బాగుంది, గ్రోత్ వస్తుంది పిల్ల కూడా. హెల్త్ ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు.
అంటే మామూలుగా అది తాపకుంటే ఇప్పుడు ఇది దీనికి వచ్చి 3 నెలలు అంటారు. అది తాపకుంటే కన్నా 6 నెలలకు అది అంటే మనకు అమ్మకానికి రాదా?
వస్తుంది. అమ్మగారు రాదంటే అంత వెయిట్ రాదన్న, వస్తుంది ఏందో ఒక తక్కువ 8,000 ఆరు పెట్టిపోతాయి. మామూలుగా మనం తాపిన వల్ల మనకు 10,000 12,000 అమ్ముతుంది పిల్ల.
ఓకే. జీవామృతం అనేది నీకు ఎక్కడ దొరుకుతుందో, ఎలా పనిచేస్తుంది అనేది మీకు ఎట్లా తెలుసు?
నేను యూట్యూబ్లో చూశానన్న. యూట్యూబ్లో చూసి మా మిగతా మందులు పెడతారు యూట్యూబ్లో, ఆయన చూసాను, నేను నచ్చలేదు. నేను ఈ జీవామృతం వల్ల చూసిన దానివల్ల నేను నెలకు వచ్చి 4 కేజీలు కిలో పెరుగుతుందంటే నేను ఆశతో పోయి తీసుకొని వచ్చాను. నేను కూడా పెట్టి అమ్ముకున్నా కూడా ఆ గ్రోత్ కూడా వస్తున్నాయి పిల్లలు కూడా.
అంటే దీనికి తాపారు ఇప్పుడు?
నేను ఇప్పుడు తాపాను. ఇప్పుడు 2 నెలల పిల్ల ఇది. ఇంకా 3 నెలలకు 4 నెలలకు ఇంకా అమ్మేస్తాయి పిల్లను. 4 నెలలకు వచ్చేసరికి ఇది 15 కేజీలు కిలో మటన్కి వస్తుంది.
అంటే ఇప్పుడు ఇది ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇప్పుడు అందాజు 10 కేజీలు ఉంది ఇప్పుడు వెయిట్.
అంటే 4 నెలలకి 10 కేజీలు వచ్చేది వెయిట్.
వచ్చేస్తుంది. మనం నెలకు వచ్చేసి మూడు పూటలు తాపుకోవాలి, 15 ml 15 ml. వీళ్ళు చెప్తా యూట్యూబ్లో చెప్పేవాళ్ళు కూడా వాళ్ళు ఎంత తాపుకోవాలి ఎన్నాళ్ళు తాపుకోవాలని చెప్పలేరు క్యాన్లో. నేను తాపుతున్నా కాబట్టి నెలలో వచ్చేసి ఆ క్యాన్లో ఉండే మందు 15 ml 15 ml మూడు పూట తాపుకున్నా అంటే నెలకు పిల్ల గ్రోత్ వస్తుంది, ఆకులు ఎట్ట పుడుతుంది, మేడ అట్లా మేస్తున్నాయి, ఇబ్బంది లేకుండా ఉంది అనమాట.
అంటే ఇప్పుడు ఇక్కడ గొర్రెలకు అన్ని మొత్తం తాపారా?
తాపాను అన్ని నెలలకు.
ఓకే అన్న.
అన్ని నెలలు తాపాను. ఇప్పుడు ఇంతవరకు అయితే ఏం ప్రాబ్లం లేదు, బాగున్నాయి అన్ని దగ్గులు కానీ చీమీలు కానీ ఏమి లేదు. ఇప్పటికైతే ఏం ప్రాబ్లం అయితే లేదు. ఈ
సో అన్న చెప్పే జీవామృతం వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, డబ్బా ఇదే. సో అన్న వచ్చేసి వాళ్ళ గొర్రెల కంటే మీరు ఈ జీవామృతం ఎన్ని రోజుల నుంచి వాడతారు?
నేను ఇది వాడబట్టి ఒక 6 నెలల నుంచి వాడుతున్నా.
సో 6 నెలల నుంచి వాడుతున్నారంట, మంచి రిజల్ట్ అయితే ఉందంట.
నేను ఏ మందులు తెచ్చుకోలేదు, ఇంకా వచ్చేది ఇంక ఇదే మొత్తం.
ఓకే అన్న.
మేము మా వాళ్ళకు కూడా చెప్తున్నా, మా ముళ్ళు జీవాలలో కూడా చెప్తున్నా, డాక్టర్ జీవామృతం వాడుకోండి, ఏది వద్దు మనకు, ఇదే సాలని చెప్తున్నా అందరికీ. పిల్లలు పెరుగుతాయి, దగ్గులు చీమలు కూడా ఉండవు అని చెప్పినాను.
సో
నాతోటి జీవాలలో కూడా వచ్చారు ఈరోజు, వాళ్ళకు కూడా తెప్పించాలని ఇంకోటి ఆడబెట్టాలని వచ్చాను నేను.
అవునా అన్న, రండి అన్న ఒకసారి మీరు. సో ఇది వచ్చేసి ఎలాంటి కెమికల్ కాదు, ఇది ఒక హెర్బల్ ఔషధము. దీంట్లో దాదాపుగా 30 రకాలు అయితే ఉంటాయంట. సో ఇది తాపడం వల్ల వీటికి ఎటువంటి రోగం రాదు. అంటే మంచి గడ్డి తిని బాగా ఆహారం తినడం వల్ల
నోట్లో గుల్లలు నోట్లో గుళ్ళు కానీ, చీమిలు కానీ, దగ్గులు కానీ ఇలాంటి ఏది ఉండవు. కాళ్ళు కుంట్లు కానీ ఉండవు. దీనివల్ల ఏది జ్వరాలు కూడా లేవు అన్నమాట ఇంతవరకు మా గొల్లకి.
అంటే 6 నెలల నుంచి మీరు
తాపుతున్నాను.
ఓకే అన్న, ఈ పక్క రండి.
పెద్ద డబ్బులు ఏం కాదు అది.
ఓకే.
ఒక 1500 తీసుకుంటాను. మాకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఒక 200 ఖర్చు వస్తుంది.
ఓకే అన్న.
పెద్ద డబ్బులు ఏం కాదు.
అన్న, మీ పేరునా?
నా పేరు రాజు.
మీ పేరునా?
నా పేరు రాజు కులాయప్ప.
ఓకే అన్న, అంటే మీకు కూడా జీవాలు ఉన్నాయన్న?
ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి.
అంటే అన్న చెప్తున్నాడు జీవామృతం తాపడం వల్ల నా పొట్టేళ్ళు కానీ మేకలు కానీ చాలా బాగున్నాయి అంటున్నారు. 6 నెలల నుంచి తాపుతున్నారంట. మీరు చూసారన్న, బాగున్నాయి అన్నవి?
బాగానే.
బాగానే ఉన్నాయి. బాగుండి కూడా కదా మళ్ళీ చెప్తాండి ఇంకా.
అంటే మీరు కూడా తెచ్చుకున్నారు?
మేము తాపినాం.
ఓకే అన్న. అంటే ఇవి ఇప్పుడు ఈయన తాపుతున్నాడు, తాపిన వాళ్ళ గొర్రెలకు తాపిన గొర్రెలకు ఏమైనా డిఫరెన్స్ ఉందన్న?
డిఫరెన్స్ ఉంటుంది, లేకుండా ఉంటుంది. తాపినట్టు బాగుండాయి, తాపకుండా బాగాలేరు. అట్లా సేమిళ్ళందు లేవు మా దానికి తాపినాక.
అవునా?
దానికి ఏముండని తెలియదు ఇంకా.
అంటే ఇప్పుడు 6 నెలల నుంచి వాడుతున్నారు కదా, వాడక ముందు ఎక్కువ ఉండేది?
వాళ్ళకు కూడా సిమిలు ఎక్కువ ఉన్నాయి. చిన్న సిమిళ్ళు, భయంకర సిమిళ్ళు, చీదితే దండిగా వస్తున్న సిమిళ్ళని. ఇది వాడిన తర్వాత నాకు ఇప్పుడు బాగా అనిపిస్తుంది. ఇప్పుడు నాతోటి ఇది నేను వాడుతా అంటే వీళ్ళు కూడా తెప్పించుకొని ఇప్పుడు రెడీగా ఉన్నారు. నలుగురు ఆఫర్లో ఉన్నారు ఇప్పుడు.
ఓకే అన్న.
ఇప్పుడు 6 క్యాన్లు ఆర్డర్ పెట్టాలి నేను ఇప్పుడు.
ఓకే అన్న.
ఆయన డాక్టర్ సార్కి ఫోన్ చేసి 6 క్యాన్లు ఇప్పుడు నేను ఆర్డర్ పెడితే నాకు ఇప్పుడు అది.
సో ఇది కూడా ప్యూర్ ఆర్గానిక్. ఒకసారి స్మెల్ ఎలా ఉన్నా కూడా ఇది కూడా చూద్దాం ఒకసారి. ఓపెన్ చేయండి ఇది ఒకసారి.
స్మెల్ భలే ఉంది. అడవరాజు ఈయనకి రాజు.
సో స్మెల్ కూడా చాలా బాగుంది. అన్న వాళ్ళు ఏం చెప్తానంటే
మనం కూడా తాగొచ్చు అన్న, ఏం మనుషులకైతే అపాయం అయితే లేదు. మంచికి ఒకవేళ మనం తాగాలనుకుంటే ఒక 10 ml తాగొచ్చు. నేను కూడా తాగినాను కూడా.
ఓకే అన్న.
దగ్గులు ఏంది అటు చిమిలు మనుషులు తలకైనా పీడుకు ఉండదు అన్న.
అంటే ఇది ప్యూర్ ఆర్గానిక్ దాదాపుగా ఇది 30 రకాల వనమూలికలు, అంటే యాలకులు కానీ పసుపు కానీ.
మన నాటు సొర తాగేదానికంటే ఇది బెస్ట్ అన్న. తాగే వాళ్ళు ఎవరైనా తాగాలనుకుంటే.
అంటే ఏ కైపెక్కుతుంది అన్న ఇది?
కైపెక్కేది కదన్న, మానుకుంటుంది దాని వల్ల.
అంటే మన
ఆరోగ్యం బాగుంటుంది అన్నమాట. దాంట్లో అన్ని పడతాయి కాబట్టి అట్లా.
అంటే ఇప్పుడు మనుషులకు కానీ జీవాలకు కానీ కోళ్ళకు కానీ దేనికైనా కూడా ఏదో ఒక రోగాలు ఉంటాయి. కానీ ఇది ఆర్గానిక్ తాగడం వల్ల, డాక్టర్ జీవామృతం అనేది తాగడం వల్ల, సో మన అవయవాలు బాగుండి తిండి అనేది బాగా తినడం వల్ల ఇది తొందరగా వృద్ధిలోకి వచ్చి మన అమ్మకానికి తొందరగా ఉంటది, ఎటువంటి రోగాలు రావు కూడా అని చెప్పి అన్న చెప్తున్నాడు. సో పొట్టేలు ఉన్న వాళ్ళు ఎవరన్నా కూడా, సో మనమైతే ప్రాక్టికల్ గా మనం ఇక్కడికి వచ్చి చూపిస్తున్నాం. మనం ఎటువంటి ఏమి యాడ్ చేసి చెప్పలేదు. ప్రాక్టికల్ గా అన్న వాడుతున్నారు, అన్న వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళు కూడా వాడుతున్నారు. కాబట్టి ఈ జీవామృతం పొట్టేలు కానీ మేకలు కానీ ఉన్న వాళ్ళు ఎవరన్నా కానీ తీసుకుని వెళ్ళి ఒకసారి ఫస్ట్ ఒక డబ్బా తెప్పించుకొని ట్రై చేయండి అన్న.
అదే ఇప్పుడు మొత్తం అందరూ ట్రైల్ వేసుకొని మంచిగా డబ్బా తెప్పించుకున్నారు. ఇప్పుడు ఆ మొత్తం 6 క్యాన్లు బుక్ చేయాలనుకున్నాను నేను.
అన్న. సో ఫస్ట్ ట్రైల్ చేయండి, మీకు కూడా 100% రిజల్ట్ ఉందంటే మీకు ఒక గొర్రెలు ఒక 100 ఉన్నాయనుకో, ఒక 50 దానికి తాపండి.
మందు తాగితే మేత బాగా తింటాయి, నీళ్ళు బాగా తాగుతాయి, గొర్రెలు బాగుంటాయి చూడు అట్లా.
అన్న. సో ఫస్ట్ ఒక 50 గొర్రెలకు తాపండి, ఒక 50 గొర్రెలకు తాపద్దండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది.
నేను ఈ మందు చూసే ఈ రోజు నేను 40 గొర్రెలు పట్టుకొచ్చుకున్నాను. నేను సాయంత్రం దిగినా ఇంకా కొన్ని.
అంటే మీరు మళ్ళీ ఎక్స్ట్రా తెచ్చుకున్నారు?
ఎక్స్ట్రా తెచ్చుకున్నా ఈ మందు వల్ల. నేను ఏం ప్రాబ్లం లేదు, నాకు ధైర్యం ఉంది ఇంకా అట్లా. అందువల్ల నేను ఏ జబ్బు రాదు మనకు, ఏం ప్రాబ్లం లేదు. నోట్లో గుల్లలు వేసేటట్టు ఏం రావద్దు నేటుకు, ఇబ్బంది లేదన్నమాట. అందువల్ల నేను మళ్ళీ 40 గొర్రెలు తెచ్చుకున్నా.
అంటే ఇంతకుముందు ఎన్ని ఉన్నాయి?
ఇంతకుముందు 30 దాకా ఉన్నాయి. అవి అమ్మేసుకున్నా, ఇంకా అవి బాగుంటే ఆరోగ్యం. మళ్ళీ ఇప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అమ్మేది లేదు, 2-3 ఏళ్ళు అమ్మేది లేదు. ఇంకా దీనికి డాక్టర్ జీవామృతం తప్పితే ఏది వాడను నేను.
నోట్లో కూడా టీకాలు లేకోకుండా ఇది తాపాలనుకుంటాం అట్లా మేము.
సరే సరే. సో అన్న వాళ్ళు చెప్తున్నారు కాబట్టి గొర్రెలు కానీ మేకలు కానీ ఉన్న వాళ్ళు డాక్టర్ జీవామృతం మీ ఏరియాలో ఉన్న వెటనరీ మెడికల్ స్టోర్లు ఏమైనా ఉంటాయి కదా గొర్రెలకు, కోళ్లకు, జంతువులకు సంబంధించింది. సో అక్కడికి వెళ్ళి డాక్టర్ జీవామృతం ఇవ్వండి నా అని చెప్పి అడగండి, ఇస్తారు. ఒకవేళ అక్కడ లేకపోతే కనుక మెడికల్ స్టోర్ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇలాంటి గొర్రెలు మేపుకుండే వాళ్ళు కావచ్చు, మీకు ఇలాంటి డాక్టర్ జీవామృతం కావాలంటే కనుక డిస్ప్లే పైన వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎటువంటి మోసం లేదు, డైరెక్ట్ పంపిస్తారు. ఏమన్నా అంటే మీరు ఫోన్ చేసినప్పుడు ఏమన్నా డబ్బులు తీసుకుని మోసం చేయడం కానీ
ఆ టైం లేదన్న, మనం ఫోన్లో అమౌంట్ వేస్తానే వాళ్ళు మన బస్సుకు ఓవర్ మనం ఏ ట్రాన్స్పోర్ట్ ఎక్కడ ఉందో, పులివెందుల తాలూకా మంది, సింహాద్రిపురం మండలం మాది.
ఓకే.
పులివెందుల మాకు ట్రాన్స్పోర్ట్ ఉంది కాబట్టి హైదరాబాద్ ఉంటే మేము అడిగి ఓఆర్బీసీ ఓఆర్సీఆర్ పెడతాం కాబట్టి మేము అక్కడికి వచ్చేస్తాయి. మేము అడిగి 100 రూపాయలు ఇచ్చేస్తే వాళ్ళకి ఛార్జీ డబ్బులు మాకు క్యాన్ ఇచ్చేస్తారు ఎన్ని ఉన్నాయి.
సో ఎక్కడున్నా కూడా మీరు డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్కి పెడితే కనుక వాళ్ళు మీకు ఎన్ని బాటిల్ కావాలో ఆర్డర్ పెడతారు. ఒకవేళ మెడికల్ స్టోర్లో మన వెటనరీలో ఎక్కడన్నా కానీ కావాలనుకున్నా కూడా తెప్పించుకొని పెట్టుకోండి. అన్న వాళ్ళు చెప్తున్నారు బాగా పనిచేస్తున్నాయంట.
ఇబ్బంది లేదు.
ఓకేనా?
పులివెందుల దగ్గర నా అది రంగాపురం అతను కూడా పొట్టేళ్ళు ఉన్నాయి. ఆయన వచ్చేసి నెల్లూరు జులిపి పొట్టేళ్ళు. అతను కూడా నేను ఒక క్యాన్ తెప్పించాను. అతను కూడా తాపుకున్నాడు, అతను కూడా బాగుందన్నాడు.
ఓకేనా
అతను కూడా ఇంకొకసారి నెక్స్ట్ బుక్ చేసి నాకు ఒకటి బుక్ చేయను అన్నాడు.
అన్న.
ఆయన కూడా బుక్ చేస్తాను.
ఇక్కడ దగ్గరలో ఎక్కడ దొరుకుతున్నాయి అన్న?
ఇక్కడ ఎక్కడ లేదన్న, హైదరాబాద్ అన్న.
హైదరాబాద్.
హైదరాబాద్ నాకు తెలిసింది ఇక్కడ లోకల్ దొరికేది వేస్ట్ అన్న. కానీ జీవామృతం చేస్తారు, నేను కాదని లేదు, అది లోకల్ దొరికేది వేస్ట్ అన్న, అది ఏం పని చేయదు.
డాక్టర్ జీవామృతమే మంచిదంటారు.
ఇదే.
Okay okay. So కాబట్టి లోకల్గా కొంతమంది అంటే కొన్ని మంచి బ్రాండ్లు వచ్చిన తర్వాత కూడా ఫేక్ కూడా తయారు చేస్తారు. సో అలాంటివి ఏం లేకోకుండా డాక్టర్ జీవామృతం బ్రాండ్ ఇక్కడ చూడండి. సో ఇవి మాత్రమే డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు తెప్పించుకోండి, వాడండి, మంచి రిజల్ట్ తెచ్చుకొని ఇలాంటి పొట్టల్లో తక్కువ తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందండి.
వాడాలి. ఎక్కువ లాభాలు అన్న.
సో thank
ఒక 6,000 పెడితే మనం అమ్ముకునే 3 నెలలకు వచ్చేసి 12,000 అమ్ముతుంది అన్న.
ఒక పొట్లి. సో ఓకే అన్న, ఓకే అన్న.
ఒక దానికి 6,000 పెడితే 12,000 అమ్ము.
సో అన్న మాటల్లోనే అంటున్నారు కదా, అన్న ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడు అంటే ఇది వాడడం వల్ల అంత రిజల్ట్ ఉంది.
అదన్న.
ఇంతకుముందు నేను 30 పొట్టేలు వాడే వలన సో అవి ఎక్కువ చనిపోవడం వల్ల, అవి ఇవి జరగడం వల్ల, వ్యాధులు ఎక్కువ రావడం వల్ల నేను తెచ్చుకోలేకపోతున్నాను.
అదే
కానీ ఇది వాడినప్పటి నుంచి 60 తెచ్చుకున్నాడంట ఇప్పటికి.
ఇప్పుడు
సో ఇలా పెంచుకుంటూ పోతున్నాడు.
పోతున్నా.
సో మీరు ఇలాంటివి వాడి ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళి
నేను ఫస్ట్ ఐచర్లలో ఉన్నాను. ఐచర్లలో నుండి వద్దు మానుకుని డ్రైవర్లకు మానుకుని వద్దని చెప్పేసి నేను ఈ వ్యాపారం చేసుకుంటున్నా ఇప్పుడు. నేను రన్నింగ్ డ్రైవింగ్ చేయలేక వద్దని చెప్పి నేను ఇవి పెట్టుకుంటున్నా.
ఓకేనా. సో ఇవాళ ఇంకా మీరు ఈ పొద్దు 60 ఉన్నాయి, నెక్స్ట్ ఒక 100 తెచ్చి ఈ జీవామృతం వాడి అన్న.
చూపిస్తా, గ్యారంటీగా ఇబ్బంది లేదు. ఏ జబ్బులు రావన్నా దయచేసి ఈ మన చుట్టుపక్కల ఈ పులివెందుల తాలూకాలో ఎవరైనా దయచేసి ఈ మందు వాడన్నా, లక్షణంగా ఇబ్బంది లేదు.
పులివెందులనే కాదన్నా, సో మొత్తం ఎక్కడున్న వాళ్ళు కూడా ఇది.
నాకు నేను చెప్పుకున్నాను అన్న, అక్కడ ఎక్కడున్నా వాళ్ళు వాడుకోవచ్చు, వాళ్ళు చూసింటారు కూడా ఆల్రెడీ.
సో వాడండి అన్న, చాలా ధైర్యంగా చెప్తున్నాడు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, ఆర్డర్ పెట్టుకోండి. ఓకే అన్న, thank you అన్న.
Okay, thank you అన్న.
సో మీరు ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళి ఇంకా 10 మందికి ఆదర్శంగా నిలవాలన్నా.
ఓకే అన్న, మీరు చేస్తాను, ఇబ్బంది లేదన్న. okay అన్న.
Okay, thank you, bye.